Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. పోలీస్ డిపార్ట్మెంట్లో గులాబీ కోవర్టులు. ఎస్, పోలీస్ డిపార్ట్మెంట్లో గులాబీ కోవర్టులు ఉన్నారా అంటే brs పార్టీకి చెంచాగిరి చేసే పోలీసులు ఇంకా ఉన్నారా? ఇదేనా కారణం ప్రభుత్వం పోలీసులను ఎడాపెడా ట్రాన్స్ఫర్ చేస్తోంది? అసలు ఏం జరుగుతుంది పోలీసులో? ముఖ్యంగా జంట నగరాల చుట్టూన్న 3 కమిషనరేట్లు. ఈ కమిషనరేట్లలో ఏసీపీ స్థాయి నుంచి ఇన్స్పెక్టర్ స్థాయి వ్యక్తి వరకు గులాబీ పార్టీకి గులాంగిరి చేసే వాళ్లే ఉన్నారట. ప్రభుత్వానికి దీనికి సంబంధించిన స్పష్టమైన నివేదిక అందింది. వారిపై చర్య తీసుకునేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. కొంతవరకు ఆలోచించాల్సిన విషయం ఇది. గత ఎన్నికల్లో పరిశీలిస్తే హైదరాబాద్ చుట్టూ ఉన్న కాన్స్టిట్యున్సీల్లో పోలీసులు వన్ సైడ్గా వ్యవహరించారు. ఎవరికైనా కోపం రావచ్చు, ఎవరికైనా నచ్చకపోవచ్చు, కానీ పోలీసులు గులాబీ పార్టీకి గులాంగిరి చేశారు. పోలీసులు గులాబీ కార్యకర్తలకు అనుకూలంగా వ్యవహరించారు. అనేక చోట్ల congress, ఇతర పార్టీల bjp అభ్యర్థులను క్యాండిడేట్లను తరిమి కొట్టారు. వాళ్ళ పట్ల కఠినంగా వ్యవహరించారు. గులాబీ పార్టీ ఎలాంటి అక్రమాలు పాల్పడుతున్నా, ఎక్కడ టేబుల్ వేసుకొని కూర్చున్న వారిని అడ్డుకోలేదు. 144 సెక్షన్ గులాబీ పార్టీకి వర్తించలేదు. congress, bjpలకు మాత్రమే వర్తించింది. ఇలా చాలా చోట్ల పోలీసులు వ్యవహరించారు. సిటీ సరౌండింగ్లో కాన్స్టిట్యున్సీలు, రంగారెడ్డి జిల్లాలోని కాన్స్టిట్యున్సీలో పోలీసులు ఇలా వన్ సైడ్ వ్యవహరించారు. ఇదే కారణంగా పోలీసులపై ఇప్పుడు revanthreddy ప్రభుత్వం చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోబోతోంది. ముఖ్యంగా పోలీస్ శాఖలో ఉంటూ ఇంకా కొనసాగుతూ గులాబీ పార్టీకి కోవర్ట్గా పనిచేస్తున్న వారిని ఏరివేసేందుకు ప్రభుత్వం ఒక యాక్షన్ ప్లాన్ రూపొందించిందని సమాచారం. నిజమేనా? పోలీస్ శాఖలో గులాబీ చెంచాలున్నారా, గులాబీ కోవర్టులున్నారా? కానీ పోలీస్ ప్రభుత్వానికి స్పష్టమైన సమాచారమే అందిందట. ముఖ్యంగా గత ఎన్నికల సమయంలో గులాబీ పార్టీకి అనుకూలంగా వ్యవహరించిన వారు, గులాబీ పార్టీకి దగ్గరుండి ఓట్లు వేయించిన వారు చాలా మంది ఉన్నారంట. వాళ్లపై ప్రభుత్వం నిఘా పెట్టింది, వాళ్లను ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఇవన్నీ కాకుండా ఇప్పటికీ కీలక శాఖల్లో ఉన్న కొంతమంది అధికారులు ఏసీపీ స్థాయి నుంచి డీసీపీ స్థాయి వరకు, ఇన్స్పెక్టర్ స్థాయి వరకు చాలామంది ఇంకా గులాబీ పార్టీ పాట పాడుతున్నారంట. వారిపై ప్రభుత్వం కన్నేసింది. పోలీస్ శాఖ వీరిపై సీరియస్గా యాక్షన్ తీసుకోబోతోంది. హైదరాబాద్, రాచకొండ, సైబరాబాద్ కమిషనరేట్ల పరిధిలో ఇంకా దాదాపు 20 మంది పోలీస్ అధికారులు గులాబీ పార్టీకి తొత్తులేనట. వాళ్ళెప్పటికప్పుడు గులాబీ పార్టీకి ప్రభుత్వానికి సంబంధించిన సమాచారం అందిస్తూనే ఉన్నారంట. వారి పట్ల revanthreddy ప్రభుత్వం నిఘా పెట్టింది. వారిని లూప్ లైన్లోకి పంపించేందుకు పూర్తి కసరత్తు చేస్తోంది. ఇంకా ఎవరెవరున్నారు, గులాబీ పార్టీకి చెంచాగిరి చేసే పోలీసులు ఇంకా ఎవరున్నారంటూ revanthreddy ప్రభుత్వం జల్లెడ పడుతుంది. వీరందరినీ మరో నెల రోజుల్లో లూప్ లైన్కు పంపించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు జరుగుతున్నాయి. అంటే పోలీస్ శాఖలో గులాబీ పార్టీ కోవర్టులు ఉన్నట్టే కదా.